యేసు క్రీస్తు ఉన్నతమైన, మహోన్నతమైన, మహిమ కలిగిన, సాటిలేని యేసు క్రీస్తు ఘనమైన, బలమైన, శ్రేష్టమైన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం. ప్రభు నామము స్తుతింపబడును గాక. Blessed be the name of the Lord. Hallelujah. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యంలోకి వెళ్దాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రార్థన చేసేవాళ్ళు రెండు రకాలుగా ఉంటారు. ఒకరు మామూలుగా ప్రార్థన చేసేవారు, ఇంకొకరు ఎవరంటే విజ్ఞాపన ప్రార్థన చేసేవారు. రెండు రకాలన్నమాట. ఆమేన్. మామూలు ప్రార్థన అంటే వాళ్ళ గురించి, వాళ్ళ కుటుంబం గురించి, వాళ్ళ వాళ్ళకు మాత్రమే. దేవునికి స్తోత్రం. వాళ్ళకు వాళ్ళే చేసుకుంటూ ఉంటారు. కానీ కొంతమంది ఉంటారు, వారు ఏం చేస్తుంటారు? విజ్ఞాపన ప్రార్థన చేస్తుంటారు. హల్లెలూయా. ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న అంశం ఏంటంటే, ప్రార్థించే వారికి ఉండవలసిన ప్రాముఖ్యమైన లక్షణములు. ఆమేన్. హల్లెలూయా. ప్రార్థించే వారికి ఉండవలసిన ప్రాముఖ్యమైన లక్షణములు అంటే దేవుని దగ్గరికి వచ్చి దేవునితో మాట్లాడే వారికి ఉండవలసిన లక్షణములు. ప్రార్థన అంటే దేవునితో మాట్లాడడం. వస్తే దేవునితో మాట్లాడే వారికి ఏముండాలో, దేవునికి స్తోత్రం, ఏ లక్షణాలు ఉండాలో అవి. రెండవది ఏంటంటే, ఈ లక్షణాలు కలిగి ఉంటే మాత్రం హల్లెలూయా, నీవు చేసే ప్రతి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. నువ్వు చేసే ప్రతి ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడు. ఎందుకంటే ఆయన సెలవిచ్చాడు, నాకు మొర్ర పెట్టండి, నేను మీకు ఉత్తరం ఇస్తాను అని. దేవునికి స్తోత్రం. మొర్ర పెట్టినప్పుడు ఉత్తరం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు ఆయన. అయితే నీలో ఇవి ఉండాలి. దేవునికి స్తోత్రం. ప్రాముఖ్యమైన గుణ లక్షణాలు. హల్లెలూయా. నంబర్ వన్ చూడండి, యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదహైదవ మాట. యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదహైదవ మాట.
విశ్వాస సహితమైన ప్రార్థన
విశ్వాస సహితమైన ప్రార్థన
ఆ రోగిని స్వస్థపరచును.
ఆరోగిని స్వస్థపరచును.
ప్ర
అందరూ ఆమేన్ చెప్పండి. హల్లెలూయా.
చక్కగా నన్ను చూడండి ఇక. ఆమేన్. మొట్టమొదటి లక్షణం ఏంటంటే ప్రార్థన చేసే వారికి ఉండవలసిన ప్రాముఖ్యమైన లక్షణం ఏంటంటే విశ్వాసం ఉండాలి. ఏముండాలా? ఊరికే ప్రార్థన చేయడం కాదు. ఊరికే ప్రార్థన అంటే మాట్లాడడం కాదు, చెప్పుకోవడం కాదు. ప్రార్థన చేసేవాడు ఎవరితో మాట్లాడుతున్నాడో ఆయన యందు ఏముండాలా? విశ్వాసం ఉంచాలి. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయంలో మనం చూస్తే, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యము. నువ్వు ఎంత చక్కగా మాట్లాడినా, ఎంత ఆ తీయని భాషతో నువ్వు మాట్లాడినా, స్పష్టమైన భాషతో మాట్లాడినా, గ్రాంధిక భాషతో మాట్లాడినా, విశ్వాసం అనేది లేకపోతే నీ ప్రార్థనకు జవాబు రాదు. ఆమేన్, హల్లెలూయా. నువ్వు నత్తి నత్తి ఉన్నా, భాష సరిగా రాకున్నా, నువ్వు తెలంగాణ భాషలో మాట్లాడినా, ఆంధ్ర భాషలో మాట్లాడినా, నువ్వు ఏ భాషలో మాట్లాడినా విశ్వాసంతో నువ్వు ప్రార్థన చేయడం, విశ్వాసంతో నువ్వు మాట్లాడడం ప్రారంభిస్తే నీకు దేవుడు హండ్రెడ్ పర్సెంట్ జవాబిస్తాడు. దేవుని బిడ్డ, దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు చాలా మంది ప్రార్థనకు జవాబు రాలేదని ఎంతో బాధపడుతుంటారు, ఫీల్ అవుతుంటారు, కృంగిపోతుంటారు. కొన్నిసార్లు దేవుని మీద అలిగేస్తుంటారు, దేవునితో మాట్లాడడం మానేస్తుంటారు, సహవాసం చేయడం మానుకుంటూ ఉంటారు. అయితే మీకు ఒక మాట అంటున్నాను, దేవునికి ఏమైనా నష్టం కలుగుతుందా? హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. నేను కాకపోతే ఇంకెంతో మంది ఉన్నారే, నాకు ఏడు వేల మంది ఉన్నారంట. దేవునికి స్తోత్రం. మొమ్ దీన్ని ప్రతిమను మొక్కని వారు, దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంటే యెహోవాయే దేవుడని నమ్ముకొని, ఆయన మీద మనసును పెట్టుకొని, ఆయన మీద ఆశ పెట్టుకొని, ఆయన మీద ఆధారపడి, ఆయన తప్ప ఇంకా మాకు ఎవ్వరు లేరని సీన్లో కనిపించే వాళ్ళు లేరు. కానీ ఏడు వేల మంది కనబడని వారు ఉన్నారు. దేని వెనుక? స్క్రీన్ వెనుక కనబడుతున్నది ఒకటే. ఆమేన్, హల్లెలూయా. ఏలియా ఒక్కడు కనబడుతున్నాడు, కానీ ఏడు వేల మంది ఉన్నారయ్యా ఇంకా. దేవునికి స్తోత్రం, ఒప్పుకొని వారు. ఆమేన్, హల్లెలూయా. అంటే మనము తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మొట్టమొదటిగా ప్రార్థన చేసేవారికి ఉండవలసిన లక్షణములో మొట్టమొదటిది ఏంటంటే విశ్వాసం ఉండాలి. ఏముండాలా? నువ్వు చేసే ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడన్న విశ్వాసం ఉండాలి. మొట్టమొదటిగా ఏముండాలంటే, నీవు చేస్తున్న ప్రార్థన దేవుడు వింటున్నాడన్న విశ్వాసం నీలో ఉండాలి. వింటున్నాడు, నేను మాట్లాడే ప్రతి మాట, నేను చేసే ప్రతి ప్రార్థన దేవుడు వింటున్నాడు అని నువ్వు ఎప్పుడైతే విశ్వ విశ్వసించి నువ్వు మాట్లాడడం ప్రారంభిస్తావో హండ్రెడ్ పర్సెంట్ నీకు జవాబును దేవుడు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి విశ్వాసం అనేది చాలా ప్రాముఖ్యమైనది ప్రియ సంగమా. దేవునికి స్తోత్రం. అందుకే ఇక్కడ యాకోబు అంటాడు, విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసేవాడు, ప్రార్థన చేపించుకునే వారికి ఏముండాలా? విశ్వాసం ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఆ విశ్వాసమే నీ జీవితంలో కార్యాన్ని చేస్తది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఒక కనాను స్త్రీ వచ్చి ఏం చేసింది? యేసు ప్రభు దగ్గర తన కుమార్తె విషయమై కదా ఎంతో బ్రతిమలాడుకుంది యేసయ్యను. యేసయ్య ఆమెను పట్టించుకున్నట్టే కనబడుతున్నాడు. ఆమె మాటను కూడా కేర్ చేయనట్టు ఉంటున్నాడు. ఆమె గోజాడుకోవడం, ఆమె ఆయన పట్ ఆయన దగ్గర ప్రాధేయపడడం అన్ని చూస్తే శిష్యులు అంటున్నారు, ఒక అన్యురాలయ్యా వెళ్ళగొట్టేసేయి, ఏదో ఒకటి చెప్పి పంపించేసేయి అన్న రీతిలో మాట్లాడుతూ ఉంటే ఆమె మాత్రం ఏం చేసింది? అసలు విసుక్కోలేదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎంత చక్కటి మాట అన్నదో చూడండి. ఆ మత్తయి సువార్త పదహైదవ అధ్యాయము ఇరవై ఐదో వచనం. మత్తయి సువార్త ఇరవై నాలుగు ఇరవై ఐదు చదువుదాం.
అయినను
పదహైదు ఇరవై నాలుగు ఇరవై ఐదు.
ఆయన ఇశ్రాయేలు ఇంటివారై నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవరి యొద్దకును నేను పంపబడలేదనెను.
ఆయన ఇశ్రాయేలు ఇంటి వారికై నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవరి యొద్దకును ఆ ఆ
అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నాకు సహాయము చేయుమని అడిగెను
ఆ ప్రభువా, చూడండి ఏమంటుందో, నాకు సహాయము చెయ్యమని అడిగెను.
చేయుమని అడిగెను అడిగెను అందుకాయన పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట
అందుకైన పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా ఆమె నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా
యుక్తము కాదని చెప్పగా ఆమె నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి
తన యజమాని బల్ల మీద నుండి పడు ముక్కలు తినును కదా అని చెప్పెను.
ముక్కలు తినును గదా అని చెప్పెను. అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది.
అందుకు యేసు, అమ్మా నీ తగ్గింపు, నీ తగ్గింపు అమ్మా నీ తగ్గింపు అన్నాడా? అమ్మా నీ పిలుపు అన్నాడా? ఏమన్నాడు? మనం ఏమనుకుంటామంటే కుక్క పిల్ల కుక్క పిల్లలాగా తగ్గించుకుందామే, అంత తగ్గింపులోకి వెళ్ళిపోయింది. అంత సీన్ లేదు ఇక్కడ. God is not bother about your humbleness. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు చైర్ మీద కూర్చున్నావా, కింద కూర్చున్నావా, చైర్ మీద కాళ్ళ మీద కాళ్ళు వేసి కూర్చున్నావా, లేకపోతే మామూలుగా చక్కల ముక్కలు వేసుకొని కూర్చున్నావా, ఇవన్నీ చూడడైనా. ఏమేన్? నువ్వు ఎక్కడ కూర్చున్నా ఆయన నీలో ఏం చూస్తాడు?
హల్లెలూయా, దేవునికి స్తోత్రం, ఆమేన్. ఆమెలాగా మనము కూడా తగ్గించుకోవాలి అని బల్ల మీద ఇట్లా కొట్టి ప్రసంగం చేసినా, ఆమేన్, కింద కూర్చున్నా అక్కడ అది కాదు. ఆమెలో ప్రభు ఏం చూస్తున్నారు? కొన్నిసార్లు విశ్వాసము క్రియలోకి వెళ్ళేటప్పుడు, విశ్వాసం క్రియారూపంలో మనం తీసుకొని వెళ్తున్నప్పుడు ఆటంకాలు అడ్డంకాలు వస్తాయి. ఆమేన్. కొన్నిసార్లు దేవుడు కూడా మనం పట్టించుకున్నట్టు ఉంటుంది, దేవుడు కూడా మన ఏదో తోసి వేసినట్టున్నట్టు ఉంటుంది. కొన్నిసార్లు సైలెంట్గా ఉంటుంది, అర్థం కాదు. మన భాషలో చెప్పాలంటే తిక్కబడుతుంది. ఆమేన్. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. దేవునికి స్తోత్రం. అది ఎటువంటి పరిస్థితి అంటే అర్థం కాని పరిస్థితిలో ప్రభువు ఆకాశం నుండి తొంగి చూస్తున్నాడు. నీ విశ్వాసపు లెవెల్ ఎట్లుందో, నీ విశ్వాసం ఎట్లా నిలబడ్డావో, ఏ విశ్వాసంతో ఉంటున్నావో, ఏ విశ్వాసంతో, అది దేవుడు చూస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయలేదు. అవునయ్యా, బల్ల మీద నుండి పడే ఆ రొట్టె ముక్కల కోసం మేము ఉన్నాము అన్నట్టుగా ఆమె మాట్లాడుతుంటే ఆమెలో ఏం చూశాడు తెలుసా? ఆమె యందు ఏం చూశాడు తెలుసా? విశ్వాసమును చూచాడు. దేవునికి స్తోత్రం. నాకు సహాయం చెయ్యయ్యా అని మొర్ర పెట్టుకుందామే, నాకు సహాయం చెయ్యయ్యా అని వేడుకుందామే, నాకు సహాయం చెయ్యయ్యా అని ఒక లాంటి ప్రార్థన చేసిందామే. అయితే దానికి జవాబు యేసు ప్రభు వారు ఇట్లా అరిచేయి చూపించి అని చెప్పలే. ఏమన్నాడు? నీ విశ్వాసం. దేవునికి స్తోత్రం. చదమ్మా. ఆమేన్.
అమ్మా, నీ విశ్వాసము గొప్పది
ఆ అమ్మ నీ విశ్వాసము అంటే గొప్ప విశ్వాసం ఉంటుందామె అక్కడ.
గొప్పది
దేవునికి స్తోత్రం. అమ్మ నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్లే.
నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను.
ఆ Praise the lord. అట్లా దేవుడు నీతో చెప్పాలని ఇష్టపడుతున్నాడు. మనం కోరుకున్నది మనకు అవుతే ఇంకేమైనా ఉందా? నీవు కోరుకున్న, ఓ జీసస్, నీవు కోరుకున్నది. కోరికలు ఉన్నాయా లేదా మీకు? కొంతమంది అంటారు దేవుని దయవల్ల మాకు ఏ కోరికలు లేవన్న అంటే చచ్చిపో అంటాను నేను. కోరికలు లేని వాళ్ళు ఎందుకే బతికేది భూమి మీద? హల్లెలూయా. ఏదో ఒక కోరిక ఉండాలా. ఏసయ్యని చూడాలన్న కోరిక ఉండాలా, ఏసయ్యని తాకాలని కోరిక ఉండాలా, ఏసయ్య చిరునవ్వు ముఖం చూడాలని కోరిక ఉండాలా, ఆమేన్. ఏసయ్య నామంలో గొప్ప కార్యాలు చేయాలని ఏదో ఒక కోరిక ఉండాలా. ఆమేన్. దుప్పి నీటి వాగుల కొరకు ఆశ పడునట్లు దేవా నీ కొరకు నా ప్రాణము, అది అది ఉండాలా. అది లేదంటే నువ్వు మృతుడవని అర్థం. చెప్తావా ఇప్పుడు ఏ కోరికలు లేవని? ఏదో ఒక కోరిక ఉండాలా. Praise the lord, హల్లెలూయా. కాబట్టి ఈరోజు నువ్వు నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీ జీవితంలో జరగాలంటే నీలో ఏముండాలా?
చెప్పాలా గట్టిగా? ఏం విశ్వాసం అంటే ఆమెది? వావ్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గొప్ప విశ్వాసం. దేవుని నామానికి మహిమ కలుగుగాక. అంటే గొప్ప విశ్వాసం అంటే ఏంటంటే, ఆటంకాలు వచ్చినా, అడ్డంకాలు వచ్చినా, నిన్ను ఆ తృణీకరింపజేసే విషయాలు వచ్చినా, నీ నీ యొక్క వేడిని తగ్గించి చల్లార్చే పరిస్థితులు వచ్చినా, నువ్వు ఫస్ట్ ఏదైతే పట్టుకొని ఉంటావో అదే చివరి వరకు పట్టుకుంటావు చూడు, దాన్ని అంటారు గొప్ప విశ్వాసం అని. ఈమె ఫస్ట్ నుండి అదే పట్టు పట్టింది. ఏంది? నాకు సాయం చేయి, నాకు సాయం చేయి, నాకు సాయం చేయి, నాకు సాయం చేయి. ఈయన అన్నాడు, నేను ఇశ్రాయేళ్ళ కోసమే, నశించిన గొర్రెల దగ్గరికే, అన్యుల దగ్గర కాదంటే, లేదు లేదు, నాకు నీకు సహాయం కావాలి, నువ్వు నాకు సాయం చేయాలి, నువ్వు నాకు అయ్యో అయ్యో యజమానులు తినేది కుక్క పిల్లలకి ఎట్లా పెడతారు, ఆ లేదు లేదు, నువ్వే నాకు సాయం చేయాలి, ఇదన్నమాట. దేవునికి స్తోత్రం. ఆ ఫస్ట్ నుండి అదే పట్టుకొని ఉందామె. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మొట్టమొదటిగా మన ప్రార్థనకు దేవుడు జవాబులు మనం చూడాలంటే, మనం కోరుకున్నవన్నీ మన జీవితాల్లో చూడాలంటే ఏముండాలా? ప్రార్థించేవాడికి విశ్వాసం ఉండాలా. దేవుడు ఉన్నాడు, ఆయన చేస్తాడు, నిజముగా ఆయనకు మొర్ర పెట్టే వారికి ఉత్తరం ఇస్తాడన్న విశ్వాసంతో నువ్వు రావాలా. దేవుని నామానికి మహిమ కలుగును గాక, హల్లెలూయా. సో ఈ వారం అంతా ఎన్నో ఛాలెంజెస్, ఈ వారం అంతా కూడా ఎన్నో పరిస్థితులు, ఈ వారం అంతా కూడా ఆధ్యాత్మికంగా, శారీరకంగా, మానసికంగా, వస్తు రూపంలో, ఆర్థికంగా అన్ని కూడా ఎదుర్కొని ఉంటాం. ఇప్పుడు మందిరానికి వచ్చాం, దేవుని సన్నిధికి వచ్చాం. ఈ రోజు ఇక్కడ కూర్చున్న నువ్వేమనుకోవాలంటే, గడిచిన వారం నేను ఏవేవైతే బయట గుండా అయితే వెళ్ళి కొంచెం ఇబ్బందులు పడ్డానో, ఈ వారంలో వాటానికన్నిటికీ జవాబులు చూసుకుంటా నేను వెళ్ళాలి. ప్రతి దానికి సమాధానం చూసుకుంటా నేను వెళ్ళాలి. ప్రతి దానికి పరిష్కారం నేను చూసుకుంటా వెళ్ళాలి. దాని గురించి నేను ఇక్కడ ఉన్నా అన్న విశ్వాసంతో ఉండాలి ఇక్కడ. హల్లెలూయా. ఏదో ఊరికే వచ్చి వెళ్ళిపోయినామంటే ఏమీ ఉండదు ప్రయోజనం. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగాక. అన్యులకు ధన్యులకు తేడా ఉండాలా? హల్లెలూయా. అన్యులు వచ్చారు, చూశారు, పోయారు, ఏమీ లేదు. కానీ ధన్యులం అట్లా కాదు. వచ్చిన మనం దేవుడి చేత మనం ఒక వాక్కు పొందుకొని వెళ్ళాలి. దేవునికి స్తోత్రం. ఒక జవాబును పొందుకొని వెళ్ళాలి. ఆమేన్. అమ్మా, నీ విశ్వాసం గొప్పది, నీవు కోరుకున్నట్లు అవునుగాక అని సృష్టికర్త అయిన యేసయ్య అని అన్నాడు. ఎంత గొప్ప విషయం అది. హల్లెలూయా. ఎంత ధన్యురాలామె. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. కాబట్టి అటువంటి విశ్వాసం మనం కూడా కలిగి ఉండాలి. ఆమేన్. విశ్వాసం ఎప్పుడు కూడా పరిశోధింపబడతా ఉంటుంది. ఆమేన్, హల్లెలూయా. బంగారం ఏ రీతిగా అయితే అగ్ని చేత పరీక్షించబడుతుందో, మన విశ్వాసం కూడా ప్రతిరోజు ప్రతి క్షణం ఏమవుతుంటది? పరీక్షించబడుతుంటది. హల్లెలూయా. అందుకే బైబిల్లో రెండే రెండు వాటికి అమూల్యమైన అన్న మాట రాయబడింది. ఒకటి అమూల్యమైనది యేసయ్య రక్తం, రెండవది అమూల్యమైనది నీలో నాలో ఉన్న విశ్వాసం అని దేవుని వాక్యం సెలవిస్తుంది.
హల్లెలూయా. మొదటి పేతురులో మొదటి అధ్యాయంలో మనం మాట చూస్తాం. పేతురు మూడు సార్లు చెప్తాడు ఆ మాట, అమూల్యమైన మీ విశ్వాసం అంటాడు. ఆమేన్. అది అగ్ని చేత ఏమవుతుంది? పుటము వేయబడతా ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది అగ్ని చేత అంటే శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు, ఆటంకాలు, ఆ నీ కోరిక నువ్వు కోరుకున్న రీతిగా నీకు జరుగునుగాక అని ప్రభు చెప్పారంటే ఈమె ప్రాసెస్ గుండా అంతా వచ్చింది. దేవునికి స్తోత్రం. అయితే ఆమె విశ్వాసం ఆమె కాపాడుకుంది. హల్లెలూయా. అందుకే ఆ విశ్వాసమును బట్టి ఆమె ఏం పొందుకొని పోయింది? జవాబును. దేవునికి స్తోత్రం. సో ప్రార్థించే వారికి ఏముండాలో మొట్టమొదటిగా? అందరూ ఆమేందని చెప్పండి. నువ్వు ఉపవాసం ఉన్నావు, చాలా సంతోషం. కడుపు మాను మాడగొట్టుకుంటున్నావు, చాలా సంతోషం. ఆమేన్. శరీరాన్ని నలగొట్టుకుంటున్నావు, చాలా సంతోషం. అయితే వీటికన్నిటికంటే ముఖ్యంగా విశ్వాసం ఉందా? ఏసయ్య వెనక తిరిగేటోళ్ళకే ఏసయ్య అడిగిన ప్రశ్న. మూడున్నర సంవత్సరం వాళ్ళని పెట్టుకొని తిరుగుతా తిరుగుతా కదా దోణిలో వాళ్ళతో అంటున్నాడు, గాలి తుఫాను ఇవన్నీ రాగానే, అలజడి పుట్టగానే, అట్టిట్ అయిపోయి దోణి మునిగిపోతుందన్న పరిస్థితులు రాగానే ఏమంటున్నాడు తెలుసా? మీ విశ్వాసం, ఒరే నాతో ఉన్నారా, మీకు విశ్వాసం లేదా? నేను విశ్వాసంలో ఒక కర్తరా బాబు. ఆమేన్, హల్లెలూయా. నా మాటలు వింటే చాలు మీకు విశ్వాసం వస్తుంది. అంత పవర్ఫుల్ మాటలు మీ చేతిలో పెట్టాను నేను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీకు ఒక అద్భుతమైన మాట చెప్తున్నాను. ఎక్కువ దేవుని వాక్యాన్ని చదవండి, ఎక్కువ దేవుని వాక్యాన్ని ధ్యానించండి. ఎందుకంటే దేవుని నోట నుండి వచ్చిన మాట ఎంత ప్రభావితమైనదో అదే సేమ్ మాట నీ నోట దేవుడు పెట్టి ఉన్నాడు అన్న సంగతి మర్చిపోవద్దు. నీవు మాట్లాడిన అదే ప్రభావం బయటికి వస్తుంది. ఎందుకంటే అది దేవుని వాక్యం, ఇది దేవుని మాటలు. హల్లెలూయా. అందుకే అన్నాడు, భూమిని తలక్రిందులు చేయవారు ఇక్కడనే వచ్చి ఉన్నారని. ఎందుకంటే దేవుని మాటలు పట్టుకొని వచ్చారు వాళ్ళు. హల్లెలూయా, ఆమేన్. సో మొట్టమొదటిగా ఏముండాలా? విశ్వాసం ఉండాలా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. చెప్పండి అందరు కూడా, ఏముండాలా? విశ్వాసం ఉండాలి. రెండవదిగా చూడండి, ఇది కూడా ప్రాముఖ్యమైనది. ప్రార్థనలో మనకు ప్రార్థన జీవితంలో మనకు కావలసిన ముఖ్యమైన లక్షణాలు ఇవి. రెండవది చూడండి, నెహెమ్యా గ్రంథం ఒకటో అధ్యాయము మూడవ మాట.
వా వారు చెరపట్టబడిన వారిలో శేషించిన వారు ఆ దేశములో బహుగా శ్రమను నిందను పొందుచున్నారు.
నెహెమ్యా ఒకటి మూడు.
మరియు యెరూషలేము యొక్క ప్రాకారము త్రోయబడి ఉన్నది, దాని గుమ్మములు అగ్నిచేత కాల్చబడి ఉన్నవని నాతో చెప్పిరి. ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి
ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి
ఆకాశమందలి దేవుని ఎదుట
ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని.
విజ్ఞాపన చేసి తిని.
అందరు ఆమేందని చెప్పండి. హల్లెలూయా.
రెండవ అధ్యాయము నాలుగవ వచనం.
అప్పుడు రాజు ఏమి కావలసి నీవు మనవి చేయుచున్నావని నన్ను నన్నడుగగా నేను ఆకాశమందలి దేవునికి ప్రార్థన చేసి రాజుతో నీ సముఖమందు నేను దయ పొందిన ఎడల నా పితరుల సమాధులుండు పట్టణమును తిరిగి కట్టునట్లుగా.
అప్పుడు రాజు ఏమి కావలసి ఆ ఆ నన్ను అడగగా ఆ ఆ చాలండి, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండవ విషయము, ప్రార్థించే వాడికి ఉండవలసిన లక్షణం ఏంటంటే ఒక విషయము గురించి స్పష్టత ఉండాలి. ఊరికి వచ్చి నోరుంది కాదు స్తోత్రం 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 అని ఏదో చెప్పడం కాదు. నీకు ఒక విషయం గురించి ఏముండాలా? స్పష్టత. పక్కన వాళ్ళతో చెప్పండి, స్పష్టత ఉండాలని. నెహెమ్యా అన్న మాటకు అర్థం ఏంటంటే యెహోవాయే ఓదార్చువాడు అని అర్థం. He is our comforter. Amen. ఇప్పుడు ఈ ఓదార్పు రావాలంటే విషయం ఏంటో తెలుసుకోవాలి. ఏమేన్. ఈయన నెహెమ్యా చాలా హ్యాపీగా ఉన్నాడు. He is well settled person. ఆయనకి ఏ కష్టాలు లేవు, ఏ ఇబ్బందులు లేవు, ఏ బాధలు లేవు. ఆయన సీట్ ఎక్కడ? రాజుగారు పక్కన. ఆమెన్. రాజుగారు ఏది తాగలన్నా ఏది తినాలన్నా అయ్యగారి చేతిలోంచి పోతుంది. రాజుని చంపాలన్నా రాజుని బతికేయాలన్నా ఆయన చేతిలోనే ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఒక హై క్యాడర్లో ఉన్న వ్యక్తి ఆయన. దేవునికి స్తోత్రం. ఆయనకు అపాయింట్మెంట్ ఏం అవసరం లేదు. రాజుకైనా ఎవరో తెలుసు, రాణికైనా ఎవరో తెలుసు. రాజుగారు ద్రాక్షారసం తాగేటప్పుడల్లా ఈయన ముఖం చూసి తాగుతాడట. ఆమెన్, హల్లెలూయా. వాడు కలకలగా నవ్వు నవ్వుగా వచ్చి వడ్డించాడు అనుకో, సంతోషంగా తీసుకుంటాడు, స్వీకరిస్తాడు. పొరపాటున దేవునికి స్తోత్రం. ఇక్కడ ఒకటి గుర్తు చేసుకోవాలి మనము, ఎవరైనా వడ్డించేటప్పుడు ఎట్లుండాలో ముఖాలు. అక్కడ వడ్డిస్తుంటారు ప్రతి ఆదివారం, బాగానే ఉన్నాయా వాళ్ళ ముఖాలు? కిక్కి కక్కి కిక్కి అంటున్నారా? చెప్పండి, రాజీనామా చేపిస్తా. హల్లెలూయా, ప్రైజ్ the lord కదా. దేవునికి స్తోత్రం. అంటే మనం కూడా చూస్తుంటాం కొంతమంది మాట వరుసకు అంటుంటారు, అన్న వేసుకో అన్న వేసుకో, ఏం ఉండదు అక్కడ. ఆమె నా ముఖం మనకు అర్థమైపోతుంది. కొంతమంది ఏ లేదన్నా వేసుకోవాలన్నా అంటే వాళ్ళ వాళ్ళకి ఏముంది లోపల. సో రాజుగారికి కూడా తెలుసు ఆ పరిస్థితి ఏందో. ఆ మొదటి అధ్యాయంలో ఏ సమాచారం విన్నాడంటే, యెరూషలేము శత్రువుల చేత పట్టబడి ఆ పట్టణం అంతా కాల్చబడింది. కాబట్టి పితరులు యొక్క సమాధులు ఉన్న ప్రాంతం అంతా కూడా తగులబడింది, గోడలు కూలిపోయినాయి, ప్రాకారాలు తొలగిపోయినాయి, అపవాది విజృంభిస్తున్నాడు. చరిత్ర ఉన్న ప్రాంతం, ప్రభు యొక్క కార్యాలు చూసిన ప్రాంతం, ఈ శేషించిన అంటే మిగిలిన వారంతా కూడా చెరపట్టబడ్డారు. సో చాలా భయంకరమైన ఆందోళనతో కూడిన పరిస్థితిలో ఉంది ఆమె యెరూషలేము ఆ ప్రాంతము అన్న సమాచారము ఇతడు విన్నాడు.
దేవునికి స్తోత్రం. అంటే ఇక్కడ నెహెమ్యా ఒక మంచి ప్రార్థనా యోధుడు. He's a man of prayer. అంటే ఎటువంటి ప్రార్థనా యోధుడు అంటే విజ్ఞాపన చేసే ప్రార్థనా యోధుడు. అంటే ఇక్కడ మనం గమనించాల్సింది, నేర్చుకోవాల్సింది ఏంటంటే, నీకు తినడానికి తిండి, వేసుకోవడానికి గుడ్డ, ఉండడానికి ఇల్లు, డబ్బు అన్నీ నువ్వు అన్నీ నీకు సమృద్ధిగా ఉన్నప్పుడు నువ్వు చేయాల్సిన పని ఏంటంటే లేని వాళ్ళ విషయాల గురించి నువ్వు ఆలోచించడం ప్రారంభించాలి. ఇప్పుడు నెహెమ్యా మంచి స్థితిలో ఉన్నాడు, కానీ అతడు ఎవరి గురించి ఆలోచిస్తున్నాడు? అందుకే అడుగుతున్నాడు, ఏంటి విశేషాలు, ఎట్లా ఉంది మందిరంలో పరిస్థితి, ఎట్లా ఉంది? ఒకప్పుడు రక్షింపబడిన వాళ్ళు కనబడడం లేదు, ఒకప్పుడు బాగా ఉజ్జీవంగా ఉన్న వాళ్ళు ఈరోజు కనబడని పరిస్థితిలో ఉంటున్నారు. ఒకప్పుడు పరుగులు పరుగులు తీసిన వాళ్ళు వాళ్ళ పరుగులు ఏమైనాయి? ఒకప్పుడు గట్టి కేకలు వేసేవారు, చప్పట్లు కొట్టేవారు, నాట్యం చేసేవారు, సేవకులతో నిలబడేవారు, వాళ్ళ పరిస్థితులు ఏమైనాయి అంటే ఆ వాళ్ళ పరిస్థితులు సాతానుగాడు వచ్చి తగలబెట్టాడు. కొంతమందిని చెరలోకి తీసుకొని వెళ్ళిపోయాడు, కొంతమందిని మళ్ళా తిరిగి అదే పాపపు ఉచ్చులోనికి తీసుకుపోయాడు. ఒకప్పుడు మానుకొని ఉన్నవాడు ఈరోజు మళ్ళా తాగుతున్నాడు, ఒకప్పుడు మానుకున్నవాడు ఈరోజు మళ్ళా తిరుగుతున్నాడు, ఒకప్పుడు మానుకున్నవాడు మళ్ళీ ఇప్పుడు అదే పరిస్థితికి వచ్చాడు. సో ఇప్పుడు పరిస్థితులు అన్నీ కూడా తారుమారైపోయిన పరిస్థితిలో ఉంది అన్న ఆ ఇన్ఫర్మేషన్, అంటే ఆ యొక్క పరిస్థితి ఏంటో తెలుసుకున్నాడు నెహెమ్యా. ఈరోజు ఎవరైనా వచ్చి మీకు ప్రార్థన చేయండి అని చెప్పారనుకో, ఆ చేస్తాం పో అనొద్దు. దేనికోసం ప్రార్థన చేయాలమ్మా? అది ఒక విజ్ఞాపనకర్త చేసే విషయాలు, అది అదొక లక్షణం. దేనికోసం ప్రార్థన చేయాలి, వేటి కోసం ప్రార్థన చేయాలి అని మనము వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు సమాచారం చెప్పారనుకో, నా పెద్ద కోడలు బాగాలేదు, నా చిన్న కోడలు బాగాలేదు, లేకపోతే మా అత్త బాగాలేదు, లేకపోతే మా మామ బాగాలేడు, లేకపోతే మా పాస్టర్ సరిగా లేదు, పాస్టమ్మ సరిగా లేదు, లేకపోతే అది లేదు ఇది లేవు అని ఏమైనా క్లుప్తంగా మనకు చెప్పినప్పుడు అవి ఏం చేయాలి? మనము తీసుకోవాలి, వాటిని మనం వినాలి. దేవునికి స్తోత్రం. విని ఏం చేశాడంటే ఈయన కదా ఇక్కడ ఏమంటాడు, ఆ ఈ మాటలు విన్నప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని. ఇది ఒక ప్రార్థనా యోధునికున్న మంచి లక్షణం.
నాకు తెలిసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా క్షేమస్థితిలో ఉన్నారు. అంత ఇబ్బందులు పడే పరిస్థితులు లేవు మీకు. తినడానికి సఫరింగ్ ఏం లేదు. తిండి దేవుడు ఇచ్చాడు, బట్ట దేవుడు ఇచ్చాడు, ఆరోగ్యం దేవుడు ఇచ్చాడు, ఉండడానికి ఒక గుడారం ఇచ్చాడు. ఇంకా దీనికి మించి ఏమైనా కావాలా? ఖర్చులకు డబ్బులు కూడా ఇచ్చాడు. ఆమేన్. కానీ మనకంటే దారుణమైన స్థితిలో ఉన్నారు కొంతమంది బయట, చాలా దారుణమైన స్థితిలో. నీకు ఇవన్నిటితో పాటు ఇవన్నిటితో పాటు శాంతి, సమాధానం, సంతోషం, నెమ్మది దేవుడు నీకు ఇచ్చాడు. కొంతమందికి అన్నీ ఉన్నాయి కానీ ఇవి లేవు. ఏవి లేవు? Praise the lord, హల్లెలూయా. మాకు కూడా అప్పుడప్పుడు లేకుండా పోతున్నాయన్నా. అయితే లేకుండా పోయినా కూడా ఈ రోజు లేకుండా పోతే మరుసటి రోజు మళ్ళీ ఇస్తున్నాడు దేవుడు నీకు. వాళ్ళు అటువంటి పరిస్థితి కాదు. వాళ్ళ పరిస్థితి ఏంటంటే చెప్పేవాళ్ళు లేక, ఆమె నిజమైన సత్యం ఎరగక కదా, కుడి ఎడమలు తెలియక ఎంతో వేదన పడుతున్నారు వాళ్ళు. కానీ ఆ పరిస్థితుల్లో నువ్వు లేవు. దాన్ని బట్టి నువ్వు దేవునికి వందనాలు చెప్తూ ఆ పరిస్థితుల్లో ఎవరైతే ఉంటున్నారో వాళ్ళ కొరకు ఏం చేయాలట? ఆ మాటలు విన్న వెంటనే దేవునికి స్తోత్రం. ఏం చేశాడు ఈయన? నేను కూర్చుండి కదా. మనకు ఒక విషయం తెలిసిందంటే కూర్చుంటున్నామా పరిగెడుతున్నామా? వాళ్ళ అమ్మాయి అంట వాళ్ళ ఆ అబ్బాయితోటి ఎగిరిపోయిందట. అవునా, ఆ పిల్లనా, పోయమ్మా అని చెప్పి వీడు పోయి పది మందికి చెప్పింటాడు. కూర్చుంటాడా వీడు? కానీ విజ్ఞాపనకర్తలు అటువంటి వాళ్ళు కాదట. నీ ప్రార్థనకు దేవుడు హండ్రెడ్ పర్సెంట్ జవాబు ఇవ్వాలంటే రెండవది నీకు ఉండవలసిన లక్షణం, ఒక విషయం గురించి విశేషంగా నువ్వు తెలుసుకోవాలి. ఒక అంశం గురించి స్పష్టత ఉండాలి నీకు. ఏంటి, దేనికోసం నేను ప్రార్థన చేయాలి?
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.